ఆధునిక వ్యవసాయంలో మితిమీరిన రసాయనాలు వాడటం వల్ల పసిడి పంటలు పండే భూములు సహజంగా శక్తిని కోల్పోయి, అలాంటి పరిస్థితుల్లో నేలను పునర్జీవనం చేసే దిశగా అడుగులు వేసి ఎరువులు, పురుగు మందులకు చెక్ పెట్టి ప్రకృతి వ్యవసాయం చేయడానికి ఈ నవధాన్యాల సాగు ఎంతో ఉపయోగకరమైనది.
ఆ, శ్రీకాకుళం జిల్లా ఖరీఫ్ పంటకాలం స్టార్ట్ అయిన సమయం ఇది. ఈ సమయంలోని వరి వేసే ముందు పచ్చిరొట్ట విత్తనాలకు బదులుగా నవధాన్యాన్ని పిఎండిఎస్ అని ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ పద్ధతిలో నవధాన్యాన్ని ఆ, మనం భూమిలో కానీ వేసుకున్నట్లయితే చాలా రకాలైన ఉపయోగాలు ఉన్నాయి. ఈ నవధాన్యాలకు వచ్చేసరికి తొమ్మిది రకాలే కాకుండా ఇందులో ఆరు రకాల జాతులు, పప్పు ధాన్యాలు, నూనె గింజలు, కూరగాయలు, అలాగే ఆకుకూరలు, సుగంధ ద్రవ్యాలు, వీటినన్నింటినీ కలిపి కూడా మనము భూమికి కానీ వేసినట్లయితే, జీలుగ కానీ కట్టిజనుము కానీ వేసినట్లయితే భూమిలోని ఒక రకమైన పచ్చి రొట్టె మాత్రమే మనము కలుపు కలిపే అవకాశం ఉంటుంది. అలా కాకుండా నవధాన్యాన్ని కానీ వేసుకున్నట్లయితే అనేక రకాలైన పంటలు మనం వేయటం జరుగుతుంది. ఆ వేళ్ళ నుంచి వచ్చే ద్రావకాలకు అనేక రకాలైన సూక్ష్మజీవులు ఆకర్షితులై అక్కడ సూక్ష్మజీవులన్నీ అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది.
శ్రీకాకుళం జిల్లాలో ఈ సంవత్సరం ఖరీఫ్ పంటకు గాను ముప్పై వేల మంది రైతులకు వ్యవసాయ శాఖ వారి ఆధ్వర్యంలో నవధాన్యాలు పచ్చిరొట్టగా సాగు చేస్తున్నారు. శ్రీకాకుళం జిల్లా గారమండలం ఆరంగిపేట గ్రామంలో సుమారు యాభై ఎకరాల్లో ఈ నవధాన్యాలు పచ్చిరొట్ట ఎరువుగా సాగు చేయడం జరిగింది.
అలాగే ఈ నవధాన్యాలు వేయటం వలన భూమి గుల్లబారుతుంది. అలాగే భూమిలోని నీటిని నిలుపుకునే సామర్థ్యం అన్నది పెరుగుతుంది. సూక్ష్మజీవులు అభివృద్ధి చెందడంతో పాటు ఆ, వానపాములు ఇలాంటివన్నీ కూడా అభివృద్ధి చెంది పంటకి ఏవైతే అవసరం అవుతాయో అవన్నీ అభివృద్ధి చెందడానికి అవసరం వినియోగపడుతుంది. మూడు వందల వివోలతో మేము పనిచేస్తున్నాము. ఈ వివోలలోని ఒక్కొక్క ఐసీఆర్పి ఉన్నారు. వారు రైతులతో అనుసంధానం చేసుకుంటూ ఈ విత్తన కిట్లు అనేది తయారు చేయడం జరిగింది. అలాగే ఆ, శ్రీకాకుళం జిల్లాలో సెర్ప్తో అనుసంధానమై ప్రతి ఎఫ్పిఓ ద్వారా శ్రీకాకుళం జిల్లాలో ఉన్న ముప్పై మండలాల్లో ముప్పై ఎఫ్పిఓల ద్వారా కూడాను కొంత అమౌంట్ ని లోన్ రూపంలో తీసుకొని దాంతో కూడాను ఈ నవధాన్యాల కిట్లు తయారు చేసి రైతులకు అమ్మించడం జరుగుతుంది. దీని వలన పలు ఉపయోగాలు ఉన్నాయి కనుక మిగతా రైతాంగం కూడా జీలుగా కట్టిజనుము వేసేవారు కూడా తమ ఇంటి వద్ద ఉన్న పెసర, మినుము, ఉలవ లాంటి విత్తనాలను కూడా కొంతవరకు కలుపు కలుపుకొని వేసుకున్నట్లయితే రైతుల్ని అన్నింటినీ తగ్గించుకునే అవకాశం ఉంటుంది. వీటితో పాటు కొంతవరకు ఆకుకూరలు కానీ వేసుకున్నట్లయితే రైతుకు అదనపు ఆదాయం కూడా రావడానికి అవకాశం ఉంటుంది.